మైకా కర్ణ తిరిగి తిరిగి కాళ్ళరిగిపోయినాయి మహారాజా. ఈ సభకు సలా మహారాజా, ఈ సభకు సలా మగరాజా, ఈ సభకు సలా మగరాజా. మైకా కర్ణ పల్లాలనగా పట్టాలనగా తిరణాల తీర్థములనగా నేనెల్ల తోటలా నేనెల్ల తోటలా తిరిగి తిరిగి కాళ్ళరిగి మైకా కర్ణ మైకా కర్ణ ఒక్కగాని ఒక్కడు మాకు మమ్మొత్తరించమనుకుంటుమిగా, మమ్మాదరించమనుకుంటుమిగా. అల్లా రసూలల్లా అల్లా రసూలల్లా. ఈ సభకు సలాం మహారాజా, ఈ సభకు సలాం మహారాజా, ఈ సభకు సలాం మహారాజా, ఈ సభకు సలాం మహారాజా. मैं क्या करना? అరే బేటా, అరే అయ్యా, అరే ఎక్కడ తిరగలేదు మహారాజ్. అరే మహారాజ్, అరే మహారాజ్, అరే అరే ఎక్కడున్నారు బేటా? అరే మహారాజ్, అరే నాది బేటాను చూసావు? అరే చూసాకే చూసాకే మహారాజ్, అది నాది చూసాకే అరే చూసాకే చూసాకే మహారాజ్, అరే నాది బేటానికే చూసాకే మహారాజ్. వాడు పోయాడికే వాడు పోయాడికే వాడు పోయాడికే మహారాజ్, వాడు ఎక్కడికి పోయాడికే మహారాజ్, వాడు ఎక్కడికి పోయాడికే మహారాజ్, ఎక్కడికి పోయి మహారాజ్. అరే వాడు ఎక్కడికి పోయాడు మహారాజ్? అరే బేటా, అరే నీది కోసం, అరే నాది తిరిగి తిరిగి అరే కాళ్ళు అరిగిపోయినా మహారాజ్. అరే నాది కాళ్ళు చేతిలో బొబ్బలకే మహారాజ్. అరే నేను ఇంకా తిరగలేను. అరే కాసేపు కూసుకొని పోతాం మహారాజ్. అరే మహారాజ్,
వాళ్ళు గుడ్డ పెరగపోతానండి, మీరు బట్టలు పెరుక్కొని పోతారు ఇక్కడికి.
అరే మహారాజ్, అరే మహారాజ్, అరే వాడు లాగేశాడు మహారాజ్.
అడిగే ఇచ్చేసా?
అరే ఇచ్చే మహారాజ్.
ఆహా, సరే కానీ పై మబ్బులేసి ఉంది.
అరే మహారాజ్, అరే మబ్బు కాదు గిబ్బు కాదు బాయ్. అరే సరిగా చూడవా.
అది మబ్బులేసి ఉంది.
అరే మబ్బు కొండలకి కొండలకి, అరే మబ్బుకి, ఆ కొండల కొండలకి, అరే అదే మబ్బుకి, అరే పీసులు పీసులకి, అరే దారాలు దారాలకి, దారాలు దారాలకి.
అదే అదే మబ్బు మబ్బు వర్షం వస్తుంది. దార దారకి దారా కాదు, వర్షం కురుస్తుంది.
అరే మహారాజ్, అది ఎక్కడికి పోద్ది?
అది ఎక్కడ పోద్ది సాహెబు? చెరువుకో బురదకో మడుక్కో పోద్ది.
అరే అది మడుకోకి, అరే చుట్టూ అంచులకి, అరే కుచ్చులకి కుచ్చులకి మొలుస్తుంది.
అంచులు కుచ్చులు కుచ్చులా కుచ్చులు గడ్డి.
అరే మహారాజ్, అరే గడ్డి కాదు గిడ్డి కాదు బాయ్. అరే ఇంత ఎత్తున, అరే ఇంత పొడుగునా, అరే కొస ఊగుతూ ఊగుతూ ఎర్రగా ఉంటది మహారాజ్.
చెప్తున్నా కాసెర్రగా ఏం చేస్తుందా?
అరే మహారాజ్, అరే మహారాజ్, అరే మీకు ఇళ్ళకి కప్పుతారే కాదు మహారాజ్.
ఎడవలే
అరే మహారాజ్, అరే జమ్, అరే మహారాజ్, అచ్చా మహారాజ్, అచ్చా మహారాజ్.
జమ్ము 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 జమ్ము
అరే జమ్ము బాయ్, అరే దానికి దీనికి కలుపు, అరే దానికి దీనికి,
దేశానికి అని జమ్ముకి మనకి జమ్ము
అరే జమ్మలే ముడు. అచ్చా మహారాజ్, అచ్చా మహారాజ్. అరే అది నాది ఊరు పేరు మహారాజ్, ముడుమాల.
పక్కన ముడిమాల ముడిమాల గ్రామం. నీ పేరేం పేరా?
అదే మహారాజ్. అరే మహారాజ్, అరే నాది పీకు సాహెబ్.
బీకే సాహెబా?
అరే మహారాజ్, అరే పీకు సాహెబ్ నాది పేరు.
ఏం పీకుతావు? పీర్ సాహెబా?
అచ్చా మహారాజ్.
అదే సాహెబ్లో జనా భాష మా నాన్న భాష.
అరే మహారాజ్, అరే అరే మహారాజ్, అరే శివరిని ఏమన్నావు?
పీర్ సాహెబ్ అన్న ఏ పీర్ సాహెబ్ సరేగానే ఇట్లా ఇక్కడికి ఎందుకు వచ్చేట్లు నువ్వు?
అచ్చా మహారాజ్, అది నాది పేరు peeru saheb. అరే మహారాజ్, అరే మహారాజ్, అరే మహారాజ్,
నాకు వస్తుందా?
అరే మహారాజ్, అరే ఏడ్చేవాడు పక్కన ఎడం చేతి పక్కన ఉండకూడదు మహారాజ్. అరే మహారాజ్, అరే నాది కొడుకు పోయాడు మహారాజ్.
సరే, ఎందుకు ఏడుస్తున్నావు?
అరే మహారాజ్, అరే నాది కొడుకు పోయాడు మహారాజ్.
పోయాడు, పోయిందా?
అరే పోయాడు మహారాజ్.
పోయిందంటే
అరే మహారాజ్, ఇల్లు వదిలిపెట్టి అరే పారిపోయాడు మహారాజ్,
ఓహో, ఇంట్లో తప్పించుకోపోయాడా?
తప్పించుకోపోయాడు మహారాజ్.
పోయి ఎన్నో అవుతుంది?
అరే మహారాజ్, అరే మూడు మాసాలు.
మూడు మూడు ఎప్పుడు కరెక్ట్ చేస్తే వాళ్ళు లేడా?
అరే మహారాజ్, అరే శాస మాసం.
శ్వాస అంటే
అరే ఒక రాత్రికి పగులకి కలుపు.
ఆరు మాసాలా? ఆరు మాసాల నుంచి, ఆరు మాసాల నుంచి అంటే పోయి మూడు మాసాలు, ఎట్లా సార్?
అచ్చా మహారాజ్. అరే మహారాజ్, అరే పోయి మూడు మూడు మాసాలు. అరే ఎత్కసాగే ఆరు మాసాలు.
ఆరు మాసాలు. అవును సాయిబు, పార్లమెంట్ తెలుసు నీకు ఎందుకు పోతానే?
అరే మహారాజ్, అరే ఒక రాత్రికి పగులకే కలపవయ్యా.
ఒక రెండు
అరే అది లెక్కన కలపవయ్యా.
రెండు ఆరు మూడు మాసాలు, ఆరు నెలలు అయింది సాయిబు.
అచ్చా మహారాజ్.
అవును, ఆరు నెలలు ఎవరు కలుసుకున్నావు?
అరే మహారాజ్, అరే అట్ట అడుక్కోవయ్యా చెప్తాను.
కనుక్కోలేదా?
అరే అరే అడుక్కోవయ్యా చెప్తాను.
నేను అడుక్కునేదా?
అరే మహారాజ్, అరే పెద్ద మనుషులు మేలు చేసి ఏమంటారు?
నువ్వు కావచ్చు, నేను ఇక్కడ కనుక్కుంటా అంటే
అరే మహారాజ్, చెప్పవయ్యా కాస్త.
అడగమంటావు.
అదే అడుగుబాయ్.
ఎవరు చూసావు?
అరే మహారాజ్, అరే అదరా బదరా పోయాను మహారాజ్.
కొడుకు చాట తెలియకని
కొడుకు జాడ కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి వడదెరితేనే. కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి వడదెరితేనే. అమ్మము కాచి పెట్ట అడుగులు తడబడుతుంటే, అరే అడుగులు తడబడుతుంటే అన్నమనిలో లేకపోయా. అరే అన్నమనిలో లేకపోయా. అరే అన్నమనిలో లేకపోయా. కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి ఒడిదెరుతున్నా. పిల్లవాని కొరకు మేము ఇల్లు వకిలి వదిలి పెడుతున్నా. పిల్లవాని కొరకు మేము ఇల్లు వకిలి వదిలి పెడుతున్నా. అరే తల్లి బాధ చూడలేకన్నా, అరే అరే తల్లి బాధ చూడలేకన్నా, అరే పల్లె పల్లె తిరుగు, పల్లె పల్లె తిరుగుతుంటే పల్లె పల్లె. అరే బేటా, అరే అయ్యా, కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి ఒడిదెరుతున్నా.
ఖమ్మము కర్నూలు కదిపేట ఖమ్మము వినుకొండ చేరే ఖమ్మము కది కర్నూలు కదిపేట ఖమ్మం వినుకొండ చేరే బాదుగ పనగాన పల్లె చేరే బాదుగ పనగాన పల్లె పాపి రెడ్డి పాలెం పాపి రెడ్డి. రే బేటా కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి కొడుకు జాడ నే తిరిగి తిరిగి అటు కొండ ఇటు కొండ మధ్యన గద్దల.
అరే మరా
అరే మహారాజ్, అరే ఇవన్నీ చూస్తూ అదరా బారా పోయింది మహారాజ్.
అరవై సాయిబా నా గుర్తుందా?
అరే మహారాజ్, అరే ఒక వస్తువు ఉంటుంది మీకు. అరే మీ తాత మీ అవ్వ సంపాదించిన వస్తువు.
ఏంటది?
అరే మహారాజ్, అరే ఇంత పొడుగునా, అరే ఇంత లావునా,
ధాన్యం కొలుస్తుంది, ధాన్యం ధాన్యం
అరే వంగ పెట్టి కుమ్ముతారే.
వాళ్ళిద్దరు కొంచెం తొమ్మిది సాయిబా.
అరే మహారాజ్ మీకు కొలుస్తారే.
ఏది కొలిసేది?
అరే మహారాజ్, అరే నల్లగా ఉంటుంది.
ఒడ్లు కొలుస్తుందా?
అచ్చా మహారాజ్ అచ్చా.
కొంచెం
అరే కొంచెం కాదు మంచం కాదు, అరే దాంట్లో చిన్నది ఉంటుంది.
దానికి చిన్నదా?
అరే అరే దాన్ని సగానికి చెయ్యి.
మానిక మా దాని సగం ఇస్తే తవ్వ
అరే తవ్వ కాదు మీ అవ్వ కాదు. అరే మహారాజ్, అరే మహారాజ్ ఇట్రా మహారాజ్.
సాయిబా. ఏంది
అరే అవ్వ అంటే అరే జ్ఞాపకం వచ్చింది. అరే మీ అవ్వ బాగుంది.
పని పద్ధతిగా మాట్లాడు.
అరే మహారాజ్,
ఇందా కమ్మకొండ మన అవమానం ఏం తమాషా ఉంది పోతుంది అన్నాడు.
అరే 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 రావయ్యా, నీ పుణ్యం ఉంటుంది. అరే మహారాజ్, అరే ఊళ్ళోకి వస్తే అరే మీ తాత నన్ను పిలిచి అరే మీ అవ్వకి ఏకేకి పెట్టి పంపిస్తున్నాడు. అరే అరే రావయ్యా,
మాట్లాడి పెట్టి
అరే వెళ్తావు ఎందుకయ్యా?
అని నువ్వు చెప్పింది
అరే మహారాజ్, అరే మీ తాత నన్ను పిలిచి అరే పరుపుకి దూదికి దిండు పెడతానయ్యా.
దూదల్ సాహెబ్ మీరా?
అచ్చా మహారాజ్, అచ్చా మహారాజ్. అరే దాన్ని సగానికి చేయి.
సోల
అరే సోలా కాదు మీ గోలా కాదు, అరే దాన్ని సగానికి చేయి.
గిద్ద
అరే గిద్ద గిద్దాలు గద్దాలూరు గద్దాలూరు మహారాజ్.
గద్దలు గద్దలూరు కాదు సాహెబ్, గిద్దలూరులే.
అచ్చా మహారాజ్, అచ్చా మహారాజ్.
ఆ నుంచి
అరే దాన్ని సగానికి చేయి మహారాజ్.
ఆ నుంచి
అరే మహారాజ్, అరే ఒక ఊరు మర్చిపోయాను మహారాజ్. అరే కొండ మీద కొండ, అరే గుట్ట గుట్ట మీద గుట్ట, ఏడు గుట్టలు, అరే మూడు గీతలు.
ఏడు గుట్టలు మురుగెక్కడండి.
అరే మహారాజ్, అరే పైన ఉందో చూడు వెనకటేసి.
ఓహో, వెంకటేష్ కాదు, వెంకటేశ్వర స్వామి తిరుపతి తిరుపతి చూసావు చూసావా?
అచ్చా. అరే మహారాజ్, అరే అక్కడ చూశాను మహారాజ్. అరే నాది బేట అక్కడ లేడు మహారాజ్, ఆడ లేడు మహారాజ్.
లేడు. ఇంకాడ పోయావు.
అరే మహారాజ్, అరే అక్కడే చూస్తా ఉన్నాను మహారాజ్.
ఆమె కొండక్కా
అరే కొండ ఎలా ఎక్కుతావయ్యా?
ఏమే
అరే వాడికి నాకు బాగా.
మా దేవుని వాడిగా అంటున్నావు, కొట్టామంటేనా
అరే మహారాజ్, అరే వాడు నా నా బామ్మర్ది.
ఎట్లా అవుతాడు?
అరే మహారాజ్, అరే నాది బీబీ నాంచేరమ్మ తీసుకుపోయి అరే కొండ మీద పెట్టాడు మహారాజ్.
ఓ మీ అత్త చేయడమే, అందుకని కొండ ఎక్కువ
అరే మహారాజ్, అరే కొండ ఎక్కను. అరే వాడు కొండ మీద దిగొస్తే అరే కొడదామని కూర్చున్నాను మహారాజ్.
కొడదాం అనుకున్నా. అట్లే కూర్చోడు ఇందాక.
అరే మహారాజ్, అరే ఎలా ఉండమంటావా?
ఆ దేవుడు ఎట్లా వస్తాడైతే
అరే మహారాజ్, అరే వాడు నా బామ్మర్దే కదా.
అందుకని అది కూర్చున్నావు.
అరే కూర్చోనుండా.
కూర్చోవద్దు కానీ అనేసి
అరే మహారాజ్, అక్కడ నుంచి అరే నేరుగా మీకు చిన్న పల్లె లేదు.
చిన్న పల్లె ఎక్కడది?
అరే మహారాజ్, అరే దగ్గర లేదు అక్కడ పట్నం.
కాలికి కాలికి వెలికి కాలికి వెలికి సాహెబ్ కావలి
అరే కాలికి వేలికి. అరే అచ్చా మహారాజ్, అచ్చా మహారాజ్.
ఆ చూసావు.
అరే అక్కడ చూశాను మహారాజ్. అరే నాది బేట లేడు మహారాజ్.
సరిగానే ఇంకో తిరిగి వస్తాడు.
అరే మహారాజ్, అరే మహారాజ్, అరే కొడుకు పోయాడు, ఎలా తింటావయ్యా?
అక్కడ తిన్నావు లేదా? అక్కడ తిన్నావా?
అరే ఎట్లా తింటావు?
ఏం తిన్నా?
అరే ఏమీ తెలియదు మహారాజ్.
పాపం సరే,
అరే తిరిగి తిరిగి అరే నాదు కాళ్ళు, అరే బొబ్బలకే నాది చేతులు.
ఏం తినలేకపో పొట్ట కాస్త లాగుతుందా?
అరే ఏం తెలియదు మహారాజ్, ఏం లేదు మహారాజ్. అరే ఏం లేదు తెలియదు.
బాగా డౌట్గా ఉంది, తినుంటావు.
అరే మహారాజ్, అరే ఎంకారెడ్డి పొలం పోయాను మహారాజ్.
చూడు చెప్పరా, ఏం తినలేదంట.
అరే మహారాజ్, అరే కొంచెం కొంచెం తినాలేవా?
కొంచెం కొంచెం ఎక్కడ ఫలం ఏమో తినవే,
అరే మహారాజ్, అరే పది ప్లేట్లు మటన్ పలావ్, అరే పది ప్లేట్లు చికెన్ పలావ్.
నూనెగా ఉందిలే.
అరే మహారాజ్, పది కాఫీ తిన్నాను.
అబ్బో, కాఫీ తినరు ఏమన్నా?
అరే పది ఇడ్లీ తిన్నా. అరే మహారాజ్,
కాఫీ తాగదు సాహెబ్, తినరు. కాఫీ తాగితే టీ అంటారు.
అరే కొంచెం కొంచెం తిన్నాలేవా?
ఏది పది ప్లేట్లు ప్లేట్లు తిని కొంచెం కొంచెం అదే
అరే కొడుకు దిగులు చేత అరే ఉండబట్టలేక అరే కాస్త ఆర్డర్ తిందామని అరే తెల్లాకపోయాను మహారాజ్.
ఇలా ఎక్కడ వచ్చావా?
అరే తెల్లాకపోయాను. అరే మహారాజ్, అక్కడ నుంచి బుడమగుంట పాటను పడి, జల్లంకి దాడాను పడి, గట్టపల్లి గినాను పడి, గోపనపాలెం గొంతును పడి అరే కేసారం కోసుకొచ్చాను మహారాజ్.
బా ఓ సాహెబ్ వచ్చావు
అరే మహారాజ్, అరే ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది మహారాజ్.
అని.
అరే అని అరే పెద్ద మనిషి చెప్పాడు.
ఓహో,
అరే ఎత్తుక్కుంటూ జనాలలో, అరే నాది బేట, అరే నీ కడుపులో పుండు పట్టద్ది, అరే కాసే ఎతికి పెట్టవా?
అన్ని పనికొస్తాయి ఎందుకు అందుకని చెప్పేది ఏందా?
అరే మనిషికి ఒక మేలు చేసి ఏమంటారు?
ఏమన్నా ఏందా పుణ్యం అంటాం.
అరే ఒక మనిషికి మేలు చేస్తే ఏమంటారు? అచ్చా మహారాజ్, అరే నీకు పుణ్యం ఉంటుందా యొక్క?
సరే, నీ కొడుకు వచ్చి ఎంత?
అరే మహారాజ్, పదమూడుకి పైన, పదమూడుకి కింద, పదకొండుకి పైన.
కింద పదమూడుకి కింద, పదకొండు పైన, అంటే మధ్య పన్నెండు సంవత్సరాలా?
అరే మహారాజ్, అచ్చా మహారాజ్, అచ్చా మహారాజ్.
పన్నెండు సంవత్సరాలు ఉంటాయి.
అరే మహారాజ్,
సరే సరే కానీ
అరే మహారాజ్,
ఏం నమ్మకం ఉంటుందా?
బడా బడా నమ్మకాలు ఉంటాయి.
అది ఎప్పుడు ఎక్కడ చెప్పు అసలు
అరే అరే హిందూ గురువుల కన్నా.
ఎప్పుడు ఎక్కడ ఉంటాడు?
అరే మహారాజ్ నాది సగానికి ఉంటాడు.
పోలి పోలిక ఎక్కడ ఉంటాడు?
అరే నాది బీబీ సగానికి ఉంటాడు.
తెలుసు సాయిబా కాదు మీద ఎలా వస్తుందా?
ఎక్కడ చూసాం మహారాజ్? అరే ఎక్కడ ఏం చేస్తుంటాడు?
అదే సాధు పిల్లమా ఆ విధంగా
అరే ఎక్కడిది ఇది మనం? అరే బోసాడికి, అరే బాంచత్కి,
సాయిబా పద్ధతిగా మాట్లాడు.
అరే నాది కొడుకు కొంచెం అంటావు.
నువ్వే చెప్పింది కదా,
అరే ఎక్కడిది ఇది బెండకాయ మొహం? అరే ఎలా ఉంది మొహం?
నువ్వే చెప్పింది కదా.
అరే మా
నువ్వు నువ్వేం సగం వాడు సగం మగ అంటావు చెప్పండి.
అరే మహారాజ్, అరే నాది పోలికే ఉంటాడు. అరే నాది బీబీ రంగు ఉంటాడు.
అది చెప్పలేదు కదా, సగం వాడు సగం మగ అంటే
అరే మహారాజ్, అరే మహారాజ్, అరే నాది పోలికే ఉంటాడు. అరే నాది బీబీ రంగు ఉంటాడు.
ఏం నమ్మకాలు ఉంటాయా?
ఉంటాయి హిందూ గురువుల కన్నా, హిందువులన్నా, హిందూ గురువుల కన్నా బడా బడా నమ్ము.
ఎందుకన్నా ఓహో, అక్కడ చూసిన సాహెబ్ ఎప్పుడు ఇక్కడ కందిమల్లయ్య పల్లె అని
ఎక్కడ చూసాం మరి? అరే కందులకి మెలికలకి పొల్లలకి.
కందుల మీద పుల్లగా సాహెబు కందిమల్లయ్య పల్లె.
అరే అరే ఏదో ఒక పల్లెలో చెప్పవా, అక్కడ ఏం చేస్తుంటాడు?
అక్కడ శ్రీమద్ రాట్పోతూరి వీరభద్ర
అరే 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 ఆబోయా, అరే ఎంత పొడుగున ఉంది అది.
ఏంటి ఏం పేరు?
అరే అదే పేరు. అరే ఏం ఏం పేరు అది మళ్ళీ చెప్పు.
శ్రీమద్ రాట్పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.
అరే చీరపోతులు ఏరబరం, చీరపోతులు ఏరబరం.
ఏంటా సేరబోతు ఎప్పుడైనా చూసుకో, ఆయన దేవుడు ఎక్కడ సేరబోతులా?
అరే మహారాజ్, అరే నువ్వే కదా చెప్పింది.
శ్రీమద్ రాట్పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అది చెప్పలేదు.
అరే నాకు నోరు తిరగలేదులేవా.
ఆయన సేరబోతు అంటే అడుగు చూసుకున్నాడు.
అరే మహారాజ్, అరే అక్కడ ఏం చేస్తుంటాడు?
అక్కడ ఆ మహత్వ పాప చేస్తున్నాడు.
అరే ఆయన పాదాలకి ఏం జబ్బు, నీ పాదాలకి ఏం జబ్బు?
సాహెబు కలబోతు సాహెబు
అరే రేత్రి అందరూ నిద్రపోతుంటే పోతాయిలేవా.
నిద్రపోయి కదా ఇప్పుడే పోతాయి.
అరే మహారాజ్, అరే మహారాజ్ అందరికీ పోతాలేవా.
సరేనా సాహెబ్ నేను వ్యాపారం చేసు.
అరే అరే పెద్ద బిజినెస్లు చేస్తాం, బడా బడా వ్యాపారాలు చేస్తాం, బడా బడా వ్యాపారాలు.
ఓ బడబడ ఏం వ్యాపారాలు?
అరే పాత గొడుగుల వ్యాపారం చేస్తాం.
కొత్త చేయలేవా?
అరే కొత్త రేటు ఎక్కువ మహారాజ్.
ఓహో పాతలే,
పాత తాళాపూర్ లాందర్ల వ్యాపారం చేస్తాం, పాత తాళాపూర్ల వ్యాపారం చేస్తాం.
పాత ఆంధ్రలో. అబ్బో నీదే
అరే అరే నీది నోట్లో నాది పుల్ల. అరే మహారాజ్, అరే అరే ఏందయ్యా దున్నపోతుకొచ్చినట్టు కోపం వస్తుంది.
సాహెబ్ పద్ధతిగా చెప్తున్నా.
అరే మహారాజ్, అరే మహారాజ్ ఎప్పుడన్నా రైలు బండి ఎక్కావు?
అది నాన్న చెప్పలేంది రెండోసారి లెక్క.
అరే మహారాజ్, అరే ఎంత పొడుగునా, అరే తుకడాలు తుకడాలు చేసి అరే రూపాయికి ఒక పుల్ల అమ్ముతాం.
ఓహో వ్యాపారం వ్యాపారమా ఇదే అది పెద్ద బిజినెస్, అది వ్యాపారంలో.
అరే మహారాజ్, అరే మహారాజ్, అరే పెద్ద పెద్ద బిజినెస్ కొంచెం కొంచెం లేవాయా.
ఆహా, దాంట్లో నాదేమో నష్టమా?
అరే మహారాజ్, అరే అంత చిక్కింది లేవాయా.
ఏం చిక్కింది?
అరే ఆదాయం బాయ్
ఆదాయం వచ్చిందా? అది మానేసి
అది మానివేసి అరే లాందర్లు, పాత లాందర్లు, అరే ఇంకా అంతా లేసింది మహారాజ్.
ఆంధ్రలో దాంట్లో ఆదాయం లేదండి.
అరే ఆదాయం బాయ్.
ఆదాయం లేసేది ఏముంటే కాదు చెప్పేది, ఆదాయం నష్టం చెప్పాలా?
అరే మహారాజ్, అరే మాకు నోరుకు తిరగలేదు లేవా.
అదే
అరే మహారాజ్, అరే పాత గొడుగులు వ్యాపారం చేసిన మహారాజ్.
ఏమన్నా
అరే మహారాజ్, హరి ఇది అది అంతా కలిపి హరి ఎంత లోతుకుపోయింది మహారాజ్.
ఆదాయం వచ్చిందంట.
అరే అరే మహారాజ్, అరే అది మానివేసి పాలకూరల వ్యాపారం చేసిన మహారాజ్.
మానేసి దాంట్లో
అరే మహారాజ్, అరే దాంట్లో
ఇంకంత
అరే ఇంకా అంతలోకి పోయింది మహారాజ్.
డబ్బు వచ్చినప్పుడు
అరే మహారాజ్,
డబ్బు వచ్చినప్పుడు ఆదాయం ఎడబెట్టినవా?
అరే మహారాజ్, అరే నాది బీబీ, అరే నాది పెరక, అరే నాది బీబీ పెట్లో పెట్ట.
దాని పరక ఏంది నేను పెరిగేది
అరే డబ్బు బాయ్, అరే నాది బీబీ కట్టాలి కట్టాలి.
పెరకడం ఏంది?
అరే డబ్బు జోబీలో నుంచి.
తీయడమా?
అరే మహారాజ్, అరే డబ్బు తెచ్చాను మహారాజ్.
పెరిగేది కాదు, డబ్బు తెచ్చి అని చెప్పు. ఓహో ఇప్పుడు అదే ఇప్పుడు ఏం చేసావు?
అరే మాది బాసల కట్టాలి.
అది మానేసి గుడ్లు పెట్టు.
అరే మహారాజ్, అది మానివేసి అరే గుడ్లు పెట్టాను మహారాజ్.
ఎన్ని పెడతావు రోజుకా?
అరే మనిషి ఎలా గుడ్లు పెడతావు?
రోజుకి ఎన్ని గుడ్లు పెడతావు?
అరే మహారాజ్ వ్యాపారం చేశాను మహారాజ్.
కోడిగుడ్లు వ్యాపారం చేయవు.
అరే కోడిగుడ్లు వ్యాపారం చేశాను మహారాజ్.
దాంట్లో నా ఆదాయం నష్టమా?
అరే మహారాజ్, అరే ఊళ్ళో పోయాను మహారాజ్. అరే వాడు అమ్మనే లేదు మహారాజ్. అరే బొసుగాడికి పోతే అరే వాడు అమ్మనేలా వాడు అక్కనే లేదు మహారాజ్.
ఊళ్ళో ఉన్నాడు అక్కనే
అరే మహారాజ్, అరే ఊళ్ళోకి వస్తే అరే వాడు అమ్మనే లేదు మహారాజ్.
ఎవరు రమ్మంది అవనిందా?
అరే అలా మేకల తాత ఉన్నాడే, అరే ఆయన అమ్మనే లేదు మహారాజ్.
ఏమే
అరే ఊళ్ళో బొంకు ఉన్నది, అరే నువ్వెవరు రా ఈడ అమ్మేది అని చెప్పాడు మహారాజ్.
అయ్యి అంటే వాడు పెట్టాను నువ్వు ఆయన పంపు పెట్టుకోండా
అరే మహారాజ్, అరే ఎక్కడ లేదు అని అంగడే అరే వచ్చారు నడుచుకుంటా.
ఎక్కడ కొట్టలేదు పో పద్ధతి చెప్పిండు.
అరే మహారాజ్, అరే ఊళ్ళోకి వస్తే వాడు అమ్మనే లేదు మహారాజ్. అరే బస్సు కాడికి పోతే వాడు అక్కనే లేదు మహారాజ్.
వాడు అక్కనేస్తాడా?
అరే మహారాజ్, అరే బస్సు ఎక్కనే లేదు మహారాజ్.
బస్సు ఎక్కలేదంట.
అరే గుడ్లు మురిగిపోయా, అరే వ్యాపారం కరిగిపోయా.
సరే ఇంటికి పోయి
అరే ఇంటికి పోయి అరే నాది భూమిని అడిగితే అరే ఎత్తి చూపించు.
ఎంత నువ్వు వచ్చేసి
అరే మహారాజ్, అరే డబ్బు అయిపోయిందని అరే పెట్టి మీద మోతలేవయ్యా.
డబ్బు సరే మంచిదే. ఇప్పుడు ఏం చేయదలుచుకున్నావు?
అరే మహారాజ్, అరే అంగట్లో పోయి అరే కొంచెం సాంబ్రాన్ని తీసుకున్నాను మహారాజ్. అరే అంగడి తిరిగి అరే కొంచెం కొంచెం పొగేసుకుంటా.
బాగా చేసుకుంటూ పోయినావు.
అరే మహారాజ్, అరే ఆ డబ్బులతో అరే కొంచెం కొంచెం మిగిలింది మహారాజ్.
ఆ డబ్బులు తెచ్చుకుంటూ వస్తావు, ఎత్తుకుంటూ వచ్చావు.
అరే ఎత్తుకుంటూ వచ్చాను.
సరే అడగ చూసుకుంటాడు, ఆడంటే చూసుకో.
అరే మహారాజ్, అరే ఎక్కడ ఏం చేస్తుంటారు?
కానీ మళ్ళీ పళ్ళు చెప్పిందా ఇందాక?
అరే మహారాజ్, అరే అక్కడికి ఎలా పోవాలి?
అది కూడా తెలీదా?
అరే ఎట్లా తెలుసు బాయ్?
ఇక్కడ ఆటో కన్నా బస్సు కానీ ఎక్కువ.
అక్కడ నుంచి అక్కడ నుంచి మహారాజ్, అక్కడ నుంచి అరే వాడు ఎక్కనిస్తాడు?
కావలి పో, ఆడ బస్సు ఎక్కువ. ఆడ కానీ బద్యాలు బస్సు ఉంటుంది. వాడు అక్కడ
అరే మహారాజ్,
వాళ్ళ అమ్మని ఇస్తాడు తీసుకొచ్చి బస్సు ఎక్కడ అడుగు, ఎక్కడ ఇస్తాడు?
అరే బస్సు ఎక్కనిస్తాడు? అరే బస్సు ఎక్కనిస్తాడు? అరే మహారాజ్, అక్కడ నుంచి
బద్యాలు పో, ఆ బద్యాలు కానీ మళ్ళీ పలు పో.
అచ్చా మహారాజ్. అరే మహారాజ్, అరే నాది బేటా కనిపిస్తే అరే నీకు నీ కొడుకు మళ్ళీ వచ్చి అరే నీది కొడుకు నీ కొడుకు పెళ్ళికి నీ కూతురు పెళ్ళికి అరే ఏకి ఏకి పెట్టుకోదు మహారాజ్.
మళ్ళీ వద్దు, ఏమవద్దు, జాగ్రత్త చూసుకో.